అందరికీ నమస్తే అండి. Welcome to DHARMA CHAKRA NEWS channel. ఈరోజు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామంలో ఉన్నాం మనం. దుద్దెనపల్లి గ్రామంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన సమస్యను తెలుసుకోవడానికి రావడం జరిగింది. అంటే గ్రామంలో ఉన్నటువంటి మామిడి చెరువుకు సంబంధించిన చెరువు తూములు మొత్తం మీద లీకేజ్ అయ్యి ఇక్కడ ఈ కట్ట కింద ఉన్నటువంటి ఒక బీసీ రైతులు, ఎస్సీ రైతులకు సంబంధించిన పొలాలు మొత్తం మునుగుతూ ఉన్నాయి, భారీగా నష్టపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు అధికారులకు అనేక సార్లు దృష్టికి తీసుకుపోయినప్పటికీ మరి వాళ్ళు రెస్పాండ్ కాలేదని చెప్తా ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంది, వాళ్ళకి సంబంధించిన మరి ఏ అధికారికి దానికి పరిష్కారం చేయాలని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరిపోతుంది.
సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామానికి చెందిన మేము రైతులం. గత వారం రోజులుగా వర్షాలు పడి చెరువు కట్ట నిండి తూము లీకేజ్ అయ్యి నీరు బయటికి వెళ్ళి పంట పొలాల్లో చేరి భారీ నష్టం జరిగింది. దీనికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులకు ఈ విషయాన్ని సమాచారాన్ని మేము పంపించాము, వీడియోలు తీసాము, పెట్టాము. సంబంధిత అధికారులు రేపు వస్తాము, మాపు వస్తామని చెప్తున్నారు. ఇంకా రానున్న 4-5 రోజులలో మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఒకవేళ పడేది ఉంటే ఆ తూము కాంచెలి కట్ట తెగి ఇటు కట్ట వెనుక దళితుల ఒక 30 ఎకరాల పొలాలు ఉన్నాయి. ఈ పొలాలు పంట పొలాలకు నష్టం కలిగే అవకాశం ఉంది, భారీ నష్టం జరుగుతుంది. మరి సంబంధిత అధికారులకు వారం రోజుల కిందనే మేము దృష్టికి తీసుకెళ్ళాము, ప్రెస్ కూడా చెప్పాము, ఇంతకుముందు వీడియోలు కూడా తీసి పెట్టాము. దీన్ని ఎవరు పట్టించుకునే వ్యక్తులు లేరు. మరి ఇప్పుడు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, పంట పొలాలు నష్టం జరుగుతున్నాయి, ఈ తూము లీకేజ్ అయింది, తూమును నుండి నీరు వచ్చేదాన్ని వరద నీరును ఆపుదల చేయాలి, ఆ తూమును సరిగా చేసి చెరువులో నీరు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎండాకాలంలో ఈ నీరును వాడుకునేటట్టుగా లేకుండానే మళ్ళా తూమును ఇరగొడి ఇలాంటి ప్రయత్నాలు చేయకుండా ఈ లీకేజ్ కాకుండా తూమును కట్టి ఆ చెరువులో నీళ్లు నిల్వ ఉండేటట్టు చూసుకోవాలి. రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా, భారీ నష్టం జరగకుండా చూసుకోవాలి. ఈ రైతుల ఆవేదన ఏంటంటే మరి పంట పొలాలు నష్టం జరిగితే ఇంకా బాగా పెద్ద నష్టం జరుగుతుంది. మరి దీన్ని అరికట్టుకోవాలి. మరి సంబంధిత డి అధికారికి మొన్న ఫోన్ చేశాము, ఆ వీడియోలు పెట్టాను. ఆ మేడం రేపు వస్తాము మాపు వస్తామని చెప్పి ఆ సైదాపూర్ మండలం ఏఈ గారితో, తర్వాత ఐలయ్య అనే ఆ క్యాండిడేట్ మొన్న వచ్చి ఏం చేసిండు, ఇక్కడికి వచ్చి చూసిండు, వెళ్ళిపోయి నేను చేసి పంపుతా అన్నాడు, పంపిండు. దానికి సంబంధించిన ఖర్చు నేను ఇస్తా అన్నాడు, కానీ దాని ఖర్చు ఇవ్వలేదు. దాని ఖర్చు 3000 రూపాయలు అయినాయి. ఆ ఖర్చు కూడా మేము రైతులు మేమే పెట్టుకున్నాము. ఆ డబ్బులు అడిగితే ఇప్పుడు ఇవ్వట్లేదు. తర్వాత వీళ్ళందరూ అధికారులు అంతా ఏంటంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి ఇలా నిర్లక్ష్యం చేస్తే ఇంకా వారం, ఇంకా ఇప్పుడు వర్షాకాలం ఇంకా ముందు ఉంది. మరి ఇప్పుడే చెరువు దగ్గర నిండి ఉన్నది. ఇంకా కొద్దిగా మరిన్ని 3-4 రోజులు అయితే ఇంకా భారీగా నిండితే మొత్తం.
సార్.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం నా పేరు నరేష్ మాట్లాడుతున్నా, ధర్మచక్ర న్యూస్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా మేడం.
ఎక్కడి నుంచి అండి?
న్యూస్ ఛానల్ మేడం, ధర్మచక్ర అని న్యూస్ ఛానల్ రిపోర్టర్ నరేష్ నా పేరు.
ఓకే అండి.
అయితే మేడం ఇప్పుడు మన కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి విలేజ్ మేడం, ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాం.
ఓకే.
అయితే ఇక్కడ ఇరిగేషన్ సంబంధించిన ఒకటి సమస్య ఉంది మేడం, రైతుల దగ్గర నుండి మాట్లాడుతున్నాం.
ఓకే అండి.
అయితే మేడం ఇక్కడ మన మామిడి చెరువు అని ఉంది.
అవును. అవునండి.
ఆ మామిడి చెరువుకు సంబంధించి ఈ తూము మొత్తం లీకేజ్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక 20 ఎకరాల పొలాలు మొత్తం కూడా మునుగుతా ఉన్నాయి మేడం. వాళ్ళు మొన్న నాటేసుకున్నారు, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ
సరే. అయితే ఏం జరిగిందో చెప్తాను. ఇది నా దృష్టికొచ్చింది. అయితే ఏం జరిగిందంటే అంతకు ముందు నీళ్లు లేవని చెప్పేసేసి ఆ గేట్ ఉంది కదా తూము దగ్గర, ఆ గేటుని వంచేశారు అక్కడ రైతులు.
మేడం
వంచేశారు. ఇప్పుడేమో వర్షాలు పడుతున్నాయి, అది నిండింది. అదేమో పెట్టడానికి కూడా రావడం లేదు. మా వాళ్ళు కూడా చాలా ట్రై చేశారు. ఏంటిది గడ్డి పెట్టించి అదంతా మట్టి ఏసి దుక్కించడానికి. ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ నీళ్ళు ఎక్కువ ఉన్న కారణంగా మేము కూడా ఏం చేయలేకపోతున్నాం.
మేడం.
అది ఇప్పుడు ఒకటి ఏంటంటే రైతులు అప్పుడు ఆలోచించి మా వాళ్ళకి ఏదన్నా చెప్తే గేట్ ఏదో ఒకటి చేసి తీసేవాళ్ళేమో. అలా ఏం చేయకుండా గేట్ ఇష్టం వచ్చినట్టు తీసేసరికి అదంతా లీక్ అయింది. అయితే మా దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇలా తీసారనేసి, ఎప్పుడైతే నీళ్లు నిండి ఇట్లా పోతున్నాయో అప్పుడు తెలిసింది మాకు. ఓకే ఇట్లా తీసేశారు ఏంటిదబ్బా అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఇలా రైతులే తీసేశారు, సో అదంతా లీక్ అవుతుంది అని చెప్పేసి మాకు మా దృష్టికి వచ్చింది. అప్పటికి మా వాళ్ళని పంపించి మా జేఈలని మా లష్కర్ని వాళ్ళని పంపించి గడ్డి పెట్టించాము, మట్టి వేసి తొక్కించాము, అదంతా దిగబడుతుంది అవ్వట్లేదు. మొత్తానికి చూస్తే ఏం జరిగిందంటే వాటర్ లెవెల్ కొంచెం వర్షాలు ఆగి కొంచెం చెరువు తగ్గితేనే అది ఏదన్నా చేయగలము. అండ్ దాని గురించి కూడా మేము ఎస్టిమేషన్ ఆల్రెడీ ప్రిపేర్ చేసాము, పై వాళ్ళకి పంపించాము. ఫర్దర్ గా దాన్ని చేయాలి కదా, రిపేర్ చేయాలి కదా.
అదే మేడం ఇప్పుడు మొన్న మేడం అంటే 3 days back వచ్చి కొంచెం రిపేర్ చేసిరట.
ఆ
కాకపోతే మేడం ఒక మాట, అయితే వాళ్ళు అయితే మేడం వాళ్ళు రాకున్నా కూడా వీళ్ళే రైతులే చేసిరట, మళ్ళీ ఆ డబ్బులు కూడా ఇవ్వలేదట ఇంతవరకు మేడం.
వాళ్ళు రాలే.
డబ్బులు యాక్చువల్లీ రైతులే కదా చేసింది. ఇప్పుడు మాకు ముందే తెలిసింటే మేము ఏదో ఒకటి ఫండ్ అరేంజ్ చేయించేవాళ్ళం. ఇప్పుడు అది ఏంటిదంటే గేట్ అయ్యేసరికి ఎఫ్డిఆర్ పెట్టడానికి కూడా లేదు మాకు అధికారం. ఇప్పుడు తూము ఏదన్నా నిండిపోయి బ్రీచ్ అయిందనుకోండి, ఎఫ్డిఆర్ పంపించి ఏదో ఒకటి అరేంజ్మెంట్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటి గేట్ కట్టేసారు.
తీసేసరికి గేట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. అది మా చేతిలోనే లేదు ఇప్పుడు. మేము ఏదన్నా పెట్టి అమౌంట్ తెప్పియాలన్నా. అది సార్ ఉన్నదైతే ఉన్నట్టు.
అంటే మేడం టెంపరీగా అయితే ఏమైనా చేయలేరా? టెంపరీగా ఇప్పుడు మరి మొత్తం మీద ఒక మేడం ఇంకా 1 వీక్ 10 డేస్ కనుక ఇట్లనే పొలాల నుంచి నీళ్ళు పోతే కనుక పొలాలు మొత్తం నాశనం అయిపోతాయి. లేదు మళ్ళీ 1-2 డేస్ మళ్ళీ వర్షం అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక వర్షం ఎక్కువ వస్తే కనుక మొత్తం ఈ కట్టే పోయి దాదాపు ఒక 40-50 ఎకరాలు కూడా మొత్తం నష్టపోతారు మేడం రైతులు.
అవునండి. అదేనండి. నేను మా పై వాళ్ళకి తీసుకెళ్తాను. దృష్టికి, పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. అదైతే చేపిస్తాం. ఏదో ఒకటి హెవీ మీరంటే ఏంటంటే
అంటే మేడం మేడం ఇగో మేడం ఇక్కడ మేడం మేడం ఒక మాట మేడం, మేడం తాత్కాలికంగా కూడా కొంచెము ఆ జేసీబీతో తీసి తర్వాత దానికి మొరం పోసే ప్రయత్నం చేసినా కూడా కంట్రోల్ అవుతాయి.
లేదు చేశారంట కదా, కంట్రోల్ అవ్వలేదు కదా.
లేదు మేడం, లేదు మేడం, వాళ్ళు మామూలుగా వచ్చిర్రు పోయిరు తప్ప అక్కడ ఏం రాలేదు మేడం.
రైతులు
మళ్ళీ ఒకసారి చేసే ప్రయత్నం చేపియండి.
అక్కడ వెహికల్ ఏమన్నా ఉంటే కనుక
వెహికల్ ఉంది మేడం, వెహికల్ వస్తుంది మేడం, జేసీబీ వస్తుంది మేడం. లేదంటే మేడం ఇక్కడ చిన్న తాత్కాలిక సమస్యలు చేయకపోతే కనుక ఒకవేళ వర్షం ఎక్కువ పడితే మొత్తం ఈ కట్ట మొత్తం దిగిపోయి 50-60 ఎకరాలు మొత్తం కూడా పోతుంది మేడం, పూర్తిగా నష్టపోతారు వీళ్ళు.
ఓకే. నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నాదొక చిన్న రిక్వెస్ట్, ఇప్పటికిప్పుడు జేసీబీ తెప్పించాలన్నా మా వాళ్ళ దగ్గర మరి ఫండ్స్ అయితే లేదు. నేను యాక్చువల్లీ కొత్తగానే వచ్చాను. నేను జాయిన్ అయ్యి వారం కూడా కాలేదు. టు బి ఫ్రాంక్, నాకు మైనర్ ఇరిగేషన్ లో కొత్తే. అయితే ఏంటిది, రైతులతో మాట్లాడారంట. రైతులతో మాట్లాడి ఒక నలుగురు ఐదుగురు రైతులు కలిసి చేసుకుంటామని చెప్పి మాట్లాడారంట. నేను ఒకసారి మా జేఈకి చెప్తాను, మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఆయన ఒకసారి మాట్లాడతారు.
మేడం ఎట్టకేలకైనా చేసే ప్రయత్నం చేయండి మేడం. లేదా మీ పై కలెక్టర్ మేడం కానీ చెప్పండి, పైన మంత్రి గారికి చెప్పండి, ఏదైనా ఈ సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మేడం మా చేతులు లేదు మా చేతులు లేదని చెప్పి అందరు తప్పుకుంటే ఎవరు ఎట్లా మేడం నష్టపోయేది రైతులే కదా మేడం.
అవునండి, మరి రైతులకి ఉండాలి కదండి. నీళ్ళు రావట్లేదండి, గేట్ ఎలా తీస్తారు కాదండి, మీరే
వాళ్ళ బాధ్యతగా మేడం, ఒక మాట మేడం, వాళ్ళ బాధ్యతగా ఎంతో కొంత డబ్బులు వేసి 2-3 వేలు ఇచ్చి జేసీబీకి వాళ్ళే డబ్బులు ఇచ్చిర్రు. ఇలా డిపార్ట్మెంట్ చేసింది ఏముంది మేడం? మరి చేతులు ఎత్తేసి మా చేతులు లేదంటే ఇప్పుడు ఇన్ని ఎకరాలు మొత్తం రైతులు మొత్తం వీళ్ళంతా పేద రైతులు నష్టపోతే ఎట్లా మేడం?
అంటే ఇప్పుడు కాదండి, కాదు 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 సార్, నేను కూడా నేను ఉద్యోగస్తురాలనే, నాకు వచ్చేది జీతమే. ఇప్పుడు మరి మీరేమనుకుంటున్నారు, నా జీతంలో నుంచి పెట్టాలా చెప్పండి? నేను మొన్న మొన్నే వచ్చాను, నాకు ఇప్పుడు నెల జీతం కూడా రాదు. ఎందుకంటే నాది మొత్తము నా సర్కిలే మారిపోయింది. నేను ఎక్కడో భద్రాచలం నుంచి వచ్చాను.
మేడం
మరి నా పరిస్థితి ఏంటిది? మీ తరపునే కాదు, మా తరపున కూడా కొంచెం ఆలోచించండి.
అంటే మేడం మీ జీతంలోకి వెళ్ళి కట్టమని చెప్పట్లేదు మేడం, మీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకురావాలి కదా మేడం.
మరి ఫండ్స్ లేవు.
ఎట్లా మరి అందరూ ఇప్పుడు రైతుల సమస్య చెప్తే మా జీతంకి వెళ్ళి కట్టాలంటే ఎట్లా మేడం ఇది?
మీరు అంటున్నారు కరెక్టే. ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను, ఏంటిది, చెరువు బ్రీచ్ అయి ఉంటే ఎఫ్టీఆర్ రిపోర్ట్ చేసే హక్కు మాకు ఉంటది. కానీ అక్కడ కావాలని గేట్ తీసేశారని చెప్పేసి ఉంది. ఇప్పుడు మేము రేపు రిపోర్ట్ చేసినా అక్కడ ఏమైందో మమ్మల్ని చెప్పమంటారు. మేము కూడా ఫోటోలు పెడతాం కదా, అక్కడ క్లియర్ గా ఉంటది, గేటు వంచేసి ఉంది, గేటు దాని అంతటా అది వంగదు, ఎవరో వంచారు, అదే అవుతుంది.
ఇప్పుడు మా చేతిలో కూడా ఏం లేదు. టు బి ఫ్రాంక్, వాస్తవం చెప్తున్నాను. నేను ఏదో ఒకటి చెప్పి చేయిస్తాను. ఇది మా జేఈతో మాట్లాడి చెప్పి అయితే చేయిస్తాను. అదైతే పక్కా చేపిస్తాను. మీరు చూడండి.
Okay madam.
Okay.